పంటలు ఉండిందా? కాయలు ఉండున్నాయా?
ఉండే అంటే అవి పనికిరాని కాయలు, పిందెలు అన్నీ.
ఇప్పుడు కాదు, పిందెలు వచ్చినాయి అన్నిటికీ.
అన్ని పిందెలు వచ్చినాయి.
దాదాపు వీళ్ళు ఒక ఎకరానికి సార్ 800 to 1000 మధ్యలో చెట్లు ఇది ప్లాంటేషన్ చేస్తారు సార్. ఒక్కొక్క ప్లాంటేషన్కి ఆ గెల్ల దాదాపు వాళ్ళకి 200 to 300 rupees వస్తుంది సార్. అంటే 1.8 lakhs నుంచి ఒక 2.7 lakhs మధ్యలో వస్తుంది సార్ వాళ్ళకి ఒక పంటకి.
50 నుంచి ఒక 60 దాకా అవుతాయి ఖర్చు.
అది ఆల్మోస్ట్ 1 ఇయర్ పడుతుంది సార్.
50 నుంచి ఒక 60,000 దాకా అవుతాయి అండి ఖర్చు.
బట్ వీళ్ళకి అంటే మళ్ళీ ఖర్చు కూడాను వీళ్ళకి ఏం లేదన్నా 1 lakh దాకా వస్తుంది సార్. ఇది కరెక్ట్గా అంతా వర్కౌట్ అయితే అట్లీస్ట్ ఒక పంటకి వాళ్ళకి 1 ఎకర్కి they will get 1 lakh per annum sir. But పాపం
ఇప్పుడు 50 నుంచి 60,000 వరకు అయింది అంటున్నారు కదా.
అదే అన్న.
వీళ్ళకి ఏమంటే సార్ రెండో పంట సార్ ఇది, రెండు పంటలు కూడా ఇలాగే పోయిందంట.
ఓ రెండోసారి ఇది. అయ్యో.
అంటే పోయిన మన వేసవకాలంలో ఉత్త గెల మీద ఉందండి, పడిపోయింది. మళ్ళీ అదే పంట మళ్ళీ ఇప్పుడు గెల మీద ఉంది.
పోయినసారి వర్షాల వల్ల పోయిందా?
వేసవకాలం మనకు వర్షాలు వస్తాయి, ఫస్ట్ వర్షాలు, ఫస్ట్ వర్షాల్లో పోయింది.
అదే ఫస్ట్ వర్షాలు పోయినాయి. అదే అదే. ఇది పంటకాలమేనా?
మురుక్కలు అండి, drain.
Drainage sir
ఇంత టార్పిక్ డంప్ చేసి
క్లీన్ చేస్తాం సార్.
అలా ఊరిని చెప్తాను, అన్నీ చేయమని కాదు, ఒక అవగాహన కోసం.
లాస్ట్ 5 years ఈ కాలువలు ఏం బాగు చేయలేదండి. మనం వచ్చాక మొత్తం
అదే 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 చూస్తాను అక్కడ.
సార్ అసలు డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం సెట్ చేయకపోతే సార్.
కాలువలన్నీ
నేను మా మధు ఒకసారి అడిగాను కదా, ఒకసారి మీరు కూర్చోబెట్టి మొత్తం డ్రైనేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒకసారి కూర్చుందాం.
ఇది అయిన తర్వాత సార్ ఒకసారి
ఒకసారి ఎస్ సార్,
మీరు కూడా ఒకసారి కుదురుతారండి, ఒకసారి కూర్చుందాం.
ఎన్ఆర్జీఎస్తో మనం క్లీన్ చేయొచ్చా?
అదే అందుకనే ఏదో ఏదో చేద్దాం.
అదే
కమాన్
డీసిల్టేషన్ అలౌడ్ ఎన్ఆర్జీఎస్లో అంటారు.
అది శాండ్ ఫిల్లింగ్ ఏదైనా మనం స్కూల్స్ కానీ లో ఏరియాస్కి పెట్టుకుంటే విలేజెస్లో మనం వర్కౌట్ చేసుకున్నాం.
ఇది చేయాలి, మీరు కూర్చోబెట్టాలి కూర్చో. నేను అందుకనే ఒకసారి కలెక్టర్ గారిని మాట్లాడమన్నాను, ఏమేమి ఐడెంటిఫై చేసి చెప్పండి ఒకసారి.
Yes sir, yes sir.
నేను work మీ పేరండి?
తోట కృష్ణమూర్తి అండి. మా ఇంటి పేరు తోట అండి, మేము పేరు కృష్ణమూర్తి.
కృష్ణమూర్తి గారు. ఆహా, మీ సొంత భూమి ఇది?
సొంత అంటే మా నాన్నగారిది. మేము
అదే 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 అంటే మీరు కౌలుకు చేసేది?
కౌలంటే మా నాన్నగారు మంచంలోనే ఉన్నాడండి.
మీ నాన్నగారి నుంచి ఆయన కౌలు చేస్తారంట సార్.
మా నాన్నగారు మంచంలో ఉంటాడు, బయట తిరగడు.
ఓ అట్లా, అదేలే,
అది వేరే వాళ్ళకి ఎత్తం ఎందుకు, నేనే వేస్తున్నా.
మీరే వేస్తున్నారా? ఓకే.
ఇన్సూరెన్స్
ఇది ప్యాడీకి ఉంటుంది ఇన్సూరెన్స్.
దీనికి ఇన్సూరెన్స్ ఉండదా?
దీనికి ఇన్సూరెన్స్ కట్టారా మీరు?
చేపిస్తలే,
చేయలేదు.
ఉందా అసలు?
ఏం తెలియదు అసలు.
ప్రొవిజన్ ఉందా? ఉంది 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 ఉంది.
ఉంటే ఒకసారి ఎడ్యుకేట్ చేయాలబ్బా అది.
ఇన్సూరెన్స్ ఆటోమేటిక్గా వస్తుంది.
వస్తుంది సార్.
ఒకసారి చేయాలి.
లోన్ ఉందండి?
లోన్ ఉందా మీకు?
తీసుకోవాలి.
సరే ఓకే కృష్ణ, మళ్ళీ కలుస్తా, చెప్తా. మీరు రండి.
డిపార్ట్మెంట్లో ఉన్నది వాళ్ళే వాళ్ళ రోడ్స్కే వాడేవాళ్ళు, పిఆర్ రోడ్కే వాడేవాళ్ళు. అది తీసేసి మనం మండల్ లెవెల్లో ఒక రిసోర్సెస్ షేరింగ్ పెట్టేసాం సార్ యాక్చువల్లీ. సో దాంట్లో రిసోర్సెస్ కూడా మన దగ్గర ఏమేమి ఉన్నాయని పెట్టి వీళ్ళ ఆధ్వర్యంలో ఒక టీం వేయడం వల్ల సార్ ఇప్పుడు పవర్ సోర్స్ కూడా అన్నీ ఒకేసారి అందుబాటులోకి వచ్చాయి. So we were able to restore it quickly sir actually. అన్ని చోట్ల కంట్రోల్ రూమ్స్ పెట్టాం సార్. మళ్ళీ ఇవన్నీ కూడా మనము ప్లాన్ చేసుకొని పెట్టుకుంది sir. First 329 power saws, 232 water tankers, 390 tankers, ఇవన్నీ అంటే విత్ ఫోన్ నంబర్స్ ఎవరి దగ్గర ఉన్నా ఎక్కడున్నాయని ఒక గూగుల్ స్ప్రెడ్ షీట్ చేసేసి ఒక లుకర్ స్టూడియోలో కూడా ఒక డాష్ బోర్డ్ పెట్టేసుకొని రెడీగా ఉన్నాం సార్. దానివల్ల we were able to do it quickly sir actually. So this is basically మనకు ఒక్క హ్యూమన్ లాస్ ఆఫ్ లైఫ్ జరిగింది సార్ యాక్చువల్లీ. వాళ్ళు బైక్లో వెళ్ళేటప్పుడు చెట్టు పడిపోయింది సార్.
ఎక్కడ బైక్లోనా?
యాక్చువల్లీ కాళ్ళు ఫ్రాక్చర్ అయింది అనుకున్నాం sir, but because of bleeding, ఎక్కువ బ్లీడింగ్ అయిపోయి he succumbed to death sir actually.
తర్వాత మన ఈ వాటర్ స్కీమ్స్ అన్నీ కూడా జనరేటర్లు పెట్టండి ఈసారి.
అవును సార్,
సిపిడబ్ల్యూ స్కీమ్స్ అన్నీ కూడా జనరేటర్ పెట్టడం వల్ల వాటర్ ప్రాబ్లం ఎక్కడ రాదు.
ఎస్ సార్, వాటర్ ప్రాబ్లం లేదు సార్ ఈసారి. సిపిడబ్ల్యూ స్కీము, పీడబ్ల్యూ స్కీమ్ అన్ని దానికి కూడా జనరేటర్ పెట్టాం sir. Even if there is a power outage water issue అవ్వకూడదు అని. మళ్ళీ తమరు నేను చెప్పినట్టు సార్ ఎక్కువ సూపర్ క్లోరినేషన్ చేసే మళ్ళీ వాటర్ ఇవ్వడానికి కూడాను ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం సార్ యాక్చువల్లీ. సో బేసికలీ ఇది అక్కడ చూపిస్తాను సార్. ఇంకా బోట్లు కూడా 73 బోట్స్ ఈ అలల వల్ల సార్ ఫిషర్మెన్ బోట్స్ ఒకటొకటి కొట్టుకొని దెబ్బతినింది సార్ యాక్చువల్లీ. వలలు కూడా పాడైపోయినాయి సార్. 271 టోటల్లీ 1476 చెట్లు పడిపోయినాయి సార్ యాక్చువల్లీ. బట్ ఏమంటే we were able to clear almost 80% within 3-4 hours sir. ఇంక మిగిలిన 20% కూడా నేను మధ్యాహ్నం లోపు entire traffic was through sir, ఎక్కడ కూడా గ్యాప్ లేదు సార్.
లేదు.
ఈ ఎలక్ట్రిసిటీ కూడా దాదాపు 971 పోల్స్ పడిపోయినాయి. అది కొంచెం మనము 95% దాకా రిస్టోర్ చేయగలిగాం సార్. ఇంకొక ఇక్కడ ఏటీ మొగ్గ సబ్స్టేషన్ ఒకటి, మచిలీపట్నం టౌన్లో కొన్ని పార్ట్స్ ఈ రోజు ఇంకా అయిపోతాయి సార్, మధ్యాహ్నం లోపు అయిపోతాయి సార్ యాక్చువల్లీ. సో these బ్రాడ్గా ఇదైంది సార్. ఇది సార్ తమరు అడిగింది 46,357 హెక్టేర్స్. అంటే ఇది మనకు సార్ ఇలా ఏదేది వంగింది అదంతా కూడా ఇనీషియల్లీ తీసేసుకుంటాం సార్ యాక్చువల్లీ. అదే ప్యాడీ క్రాప్ సార్, ఇలా ఇలా పడిపోతే దాన్ని లాడ్జింగ్ అంటాం సార్ యాక్చువల్లీ. లాడ్జ్ అయిపోయిన వెంటనే దాన్ని డ్యామేజ్ కింద ఫస్ట్ ప్రాథమికంగా చెప్పేస్తాం సార్, ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మనం డ్యామేజెస్ రిపోర్ట్ పంపించాలి కనుక. తర్వాత ఇప్పుడు రేపు ఈ రోజు నుంచి యాప్ ఇస్తున్నారు సార్. ప్రతి ఫీల్డ్కి వెళ్ళినప్పుడు నార్మ్స్ ప్రకారంగా ఏది ఉంది లేదు చూసి వాళ్ళకి we will decide sir.
ముందు ఇది Initial assessment, దీని నుంచి పెరగచ్చా తగ్గచ్చా?
Initial assessment తగ్గొచ్చు సార్.
అంటే చిన్నది ఉన్నా కానీ రాసి పెట్టేశారు ముందు.
అంతే సార్, అంతే. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మళ్ళీ డబ్బులు ఇవ్వడానికి లేదు సార్, ఇదంతా ఫస్ట్ నుంచి చేసుకొని వస్తున్నాం సార్, చేసుకొని వస్తున్నాము.
మనం ఫస్ట్ నుంచి చేసుకుంటూ వస్తున్నాం. సో దానివల్ల కొంచెం హెల్ప్ అయింది.
హెల్ప్ అయింది, చాలా హెల్ప్ అయింది సార్.
యాక్చువల్లీ ఇంకా ముందు చేయాలండి మనం. వీళ్ళు ఏం చేస్తారంటే వర్షాలు పడ్డే ముందు చేస్తున్నారు. మనం ఇంకో 2 months ముందు స్టార్ట్ చేస్తే
రీజన్ ఏంటంటే మనీయా
అంటే సార్, అంటే ఇక్కడ లాజిక్ ఏమంటే సార్, వాటర్
దస్తుగా గత ప్రభుత్వంలో కూడా మీరు తుఫాన్లు చూశారు, దాని ఇంపాక్ట్ ఎలా ఉండింది. అలాగే దీనికి entire administration preparedness under the leadership of honourable CM Shri Chandrababu Naidu garu. Everyone has done excellent job. చాలా అద్భుతంగా చేశారు అందరూ. అంటే ఏ స్థాయికి చేశారంటే, ఎంత డీటెయిల్ చేశారంటే, ఎక్కడో ఒక నలుగురు వ్యక్తులు, ఒక కుటుంబం నాయకుల్ని వాళ్ళ జీవనాధారాన్ని తీసుకు వెళ్ళిపోయినప్పుడు, వాళ్ళకి లంకకి వెళ్ళిపోయినప్పుడు అందరికీ తెలుసు, అసలు కనెక్షన్ ఉండదు. ఇక్కడ జరుగుతున్న విషయాలు సెల్ ఫోన్ కనెక్షన్ ఉండడం వల్ల వాళ్ళకి అలర్ట్ వచ్చింది ఆ ఈదురుగాలుల వల్ల. సో వాళ్ళను కూడా రెస్క్యూ చేయగలిగారంటే, అసలు ఇంపాసిబుల్ టు రీచ్ అవుట్ అనుకున్న వాళ్ళని కూడా రెస్క్యూ చేయగలిగారంటే దీనికి స్టేట్ గవర్నమెంట్ ఎంత ప్రిపేర్డ్గా ఉందో మీకు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. కలెక్టర్ గారి దృష్టికి చేసి ఇందాక అన్ని పంట నష్టం ఇవన్నీ చూశాను. దాదాపు మనకి ఈ ఒక 46,000 ఎకరాలనే, కలెక్టర్ 46,000 హెక్టార్లు నష్టం వచ్చింది. దాదాపు ఎంతమంది ఉంటారు? ఒక 56,000 మంది. సో ఇది అందుకే చూసాం, ముందుగా చాలామంది కౌలు రైతులు కూడా నష్టపోయారు. దీని గురించి ముఖ్యంగా బాలశౌరి గారు, ప్రసాద్, మండలి బుద్ధప్రసాద్ గారు, మంత్రి గారు అడుగుతూ ఉన్నారు. దీనికి కౌలు రైతాంగానికి ఏదైనా ప్రత్యేకించి దృష్టి పెట్టాలని. ఖచ్చితంగా అది కూర్చోబెట్టి రివ్యూ మీటింగ్స్లో పెట్టి దీన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే ఎవరికి, అలాగే నిన్న ప్రత్యేకించి నిన్న నేను ఈ పంచాయత్ రివ్యూ చేయించాను, పంచాయతీ అధికారులు, ఉన్నతాధికారులు అందరితో కూడా చేయించినప్పుడు దాదాపు పంచాయతీ శాఖ పరిధిలో, ఇది ఎక్కువ పంచాయతీ శాఖ పరిధిలో ఉన్న గ్రామాలు ఇవన్నీ, దాదాపు 274 కిలోమీటర్ల రహదారులు ఎంటైర్ రాష్ట్రం మొత్తం యాజ్ ఆన్ దెబ్బతిన్నాయని చెప్పారు. అలాగే సూపర్ శానిటేషన్ కానీ, సూపర్ క్లోరినేషన్ కానీ, పోస్ట్ ఈ అంటువ్యాధులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే 1583 గ్రామాలని చాలా తీవ్రంగా ఇంపాక్ట్ ప్రభావితమైనవి. దీనికోసం దాదాపు 21,055 మందిని సిబ్బందిని ఈ పారిశుద్ధ్య నిర్వహణకి వినియోగించాం. అలాగే ప్రతి జిల్లా కలెక్టర్ల కృష్ణా గారి కానీ ప్రతి ఒక్కరు కూడా జాయింట్ కలెక్టర్స్ కానీ ఎంటైర్ యంత్రాంగం మొత్తం వారి లీడర్షిప్లో చాలా అద్భుతమైన పనిచేశారు. దాదాపు 23,000 మంది, 23,744 మందిని కేంద్రాలకి తరలించబడిన ప్రజలు. అలాగే 240 సహాయ కేంద్రాల్లో వీళ్ళని పంపించడం జరిగింది. అలాగే ఇందాక చెప్పినట్టుగా 56,040 మంది రైతులు నష్టపోయారని తెలుస్తుంది ప్రాథమికంగా. ఇది 46,000 హెక్టార్లు పైచిలుకు. అలాగే ఉద్యాన భూమి ఇందాక కూడా అరటి పంట చూసాం, అది ఒక 1,400 పైచిలుకు హెక్టార్లో దాదాపు 2,230 రైతులు నష్టపోయారని తెలుస్తూ ఉంది. ఒక దెబ్బతిన్నీళ్ళు ఒక 39, పాక్షికంగా దెబ్బతిన్న 489. సో వీటన్నిటికీ కూడా ఏవైతే మనకి ఏవైతే సహాయం అందించాలో ఖచ్చితంగా వాటిని అందిస్తాం. అలాగే యాక్సిడెంట్ జరిగింది, పాపం బైక్లో వస్తే చెట్టు విరిగిపడిపోయినాయి, అధిక రక్తస్రావం చనిపోయిన శ్రీ కోయా సుబ్బారావు గారు, వారికి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాం. అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వారందరికీ కూడా 25 కేజీల బియ్యాన్ని మత్స్యకారులు, చేనేతలకు ప్రత్యేకించి 50 కేజీల బియ్యం వాళ్ళని ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నిర్ణయించింది. అలాగే బియ్యంతో పాటు కావాల్సిన కందిపప్పు కానీ, పామాయిల్, ఉల్లిపాయలు కానీ, బంగాళదుంపలు కానీ, పంచదార కానీ కూటమి ప్రభుత్వం వీటన్నిటిని ఉచితంగా సప్లై చేస్తూ ఉంది. అలాగే శిబిరాల్లో ఉన్న వారికి ఇళ్ళకి వెళ్ళే ముందు ఒక్కొక్కరికి 1000 రూపాయల చొప్పున ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క కుటుంబానికి గరిష్టంగా 3000 ఉంటుంది సార్, 3000 చెల్లిస్తా ఉన్నాం. అలాగే పంట నష్టం ఇప్పుడు మేజర్ ఈరోజు మేము చేసింది ఏంటంటే పంట నష్టం అంచనా ప్రక్రియని సకాలంలో పూర్తి చేయాలని మేమందరం కోరుకుంటా ఉన్నాం. దాన్ని అధికారులందరితో ఒక సమీక్ష జరిపి దీన్ని క్యాబినెట్లో దృష్టిలో పెట్టి అత్యవసర క్యాబినెట్ అంటే కూడా దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. అందరికీ కూడా అలాగే కేంద్రానికి కూడా ఎంత సహాయం అడగాలి, ఏ స్థాయిలో అడగాలి అనేది కూడా ఒక రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అందరూ బాలశౌరి గారు ఉన్నారు, కన్సర్న్ ఎంపీస్ అందరూ కూడా దీన్ని ముందుకు తీసుకొని తెలియజేసుకున్నారు. Thank you. అలాగే
డాక్టర్ వచ్చారు సార్, తర్వాత ఇంట్రడ్యూస్.
డాక్టర్ నమస్కారం, కంగ్రాచులేషన్, చాలా చాలా అద్భుతమైన పని చేశారు.
నమస్తే sir.
Thank you, thank
Thank you sir. Thank you sir. ఎప్పుడైతే మేము అది 9, 10 షిప్స్ ఎప్పుడైతే కొంచెం చిక్కుకుపోయాయని వెళ్ళాయో, మేము మా డిఏహెచ్ఓ సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం సేఫ్ గార్డ్ చేయాలని, ఎలాగన్నా వాటిని రక్షించాలని, వాటికి టెంట్ మరియు మెడిసిన్స్ మా చిన్న నరసింహులు సార్ ఏంటంటే డిఏహెచ్ఓ సార్ మొత్తం మెడిసిన్స్ అన్ని provide చేసి అందరి సహకారంతో అది సక్సెస్ అయ్యేలా చేశాం సార్.
you, thank you, thanks for the efforts. Thank you, thank you.
అక్కడైతే ఏం జరగలేదు.
So మిమ్మల్ని కంగ్రాచులేషన్, చాలా గ్రేట్ ఎఫర్ట్స్ పెట్టారు.
చాలా thank you sir. చాలా thank you sir.
Thank you, thank you, thank you, thank you.
చాలా thank you sir.
మా ఆర్మీలో నెంబర్ 1గా ఉంటారు సార్ ఈమె.
అవునా, ఫెంటాస్టిక్.
ఎస్.
చాలా thank you sir.
Okay అమ్మా, మీరు అంటే అలాగే మేజర్ అంటే అంటే ఇంకా ఇంత డ్యామేజ్ తగ్గడానికి కూడా ఏంటంటే డ్రైన్స్ని కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడికక్కడ తీయడం జరిగింది. దానివల్ల ఆ డ్యామేజ్ ఇంపాక్ట్ చాలా తగ్గిందని చెప్పాలి. మెయిన్గా ఈ డ్రైన్ అవుట్ఫాల్ స్లూయిస్కి సంబంధించి మున్నార్ బుద్ధప్రసాద్ గారును బాలశౌరి గారు మంత్రి గారు దృష్టికి పట్టుకొచ్చారు. ఇది దీని స్థానంలో కొత్త బ్రిడ్జ్ ఉంటే బాగుంటుంది అనేది మరి ప్రత్యేకంగా చెప్తా ఉన్నారు.
దీనివల్ల 5,000 ఎకరాలు ఇవాళ పంట.
దీనివల్ల ఒక 5,000 ఎకరాలు పంట దివిసీమకి కొంత సహాయం 60% ఒక హెల్ప్ చేయగలరు ఉంటారు. కరెక్ట్. ఇవన్నీ నాబార్డ్ నిధుల ద్వారా కానీ లేదంటే ఇంకేమైనా ప్రత్యామ్నాయ సోర్సెస్ ఏమైనా అని వెతికి దీన్ని త్వరలో పూర్తి చేయాలని నేను దీని మీద ఒక కాంక్రీట్ యాక్షన్ ప్లాన్ ఒకటి మొదలు పెడతామని తెలియజేస్తాను. Thank you.
పంచాయతీలో స్పీడప్ చేశారు. దాదాపు 10 మీరే చెప్తున్నారు ఎక్కువ పంచాయతీలు వాటన్నిటిని ఎప్పటిలో క్లియర్ చేయబోతున్నారు?
అవును సార్, అవునండి. అంటే నిన్న రివ్యూ మీటింగ్ చేసినప్పుడు దాదాపు వాళ్ళు అడిగింది ఏంటంటే మేజర్గా ఈరోజు చేసేస్తామని చెప్పారు. మ్యాక్సిమం ఇంకొక 1 or 2 days పడద్దేమో అంతే తప్ప నాకు తెలిసి మేజర్కి నిన్న వాళ్ళు చెప్పడం ఒక 80-90% నిన్నే చేసాం సార్. ఇక 10% మిగిలింది. ఏదన్నా ముఖ్యంగా ఈ ఒకటి ఏంటంటే పారిశుద్ధ్య పనులు సరిగ్గా చేయకపోతే పాత చెత్త అంతా మళ్ళీ కాలువల్లోకి వచ్చి మళ్ళీ డ్రైనేజ్లోకి వచ్చింది. దాన్ని మటుకు బాగా అది రిపీటెడ్ కరెక్ట్ దాన్ని చేయాల్సిందే. అంటే మెయిన్ ఇలాంటివి జరగకుండా ఒకటి కాలువలు పూడికలు తీయటం, రెండు మున్సిపాలిటీ స్థాయిల్లో ఈ గార్బేజ్ డంపింగ్ని ఎట్లా చేయాలి, దీన్ని ఆల్టర్నేట్ పవర్ సోర్స్ ఏదైనా చేయాలి, వీటన్నిటి మీద ఒక I think అన్నారు. ఇలాంటి విపత్తులు వచ్చినప్పుడు, ఇలాంటి కెలామిటీస్ వచ్చినప్పుడు మనకి will understand it better. So అందుకని మనకు సంబంధించినంత వరకు ఇది ఒక 2 డేస్లో అయిపోతుంది.
సార్, సముద్రపు కరకట్టలను వరద కరకట్టలు దారుణంగా ఉన్నాయి సార్ పరిస్థితి.
అదే సార్, ఇప్పుడు అదే మాట్లాడింది. ఇది ఒకసారి నేనే ఇంకొక అంటే ఈ మొత్తం అంటే అధికారులు ఎక్కువ తిరిగితే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది పడతారని చెప్పి సహాయ కార్యక్రమాలకి నేను ప్రత్యేకించి మన దివిసీమకి సంబంధించి ఇవన్నీ నేనే వ్యక్తిగతంగా ఒకసారి పరిశీలించి దాని మీద ఒక నివేదికని నేను తీసుకెళ్తాను.
సార్, దిగువకి వెళ్ళే రోడ్లు కూడా కొంచెం డ్యామేజ్గా ఉన్నాయి. వాటి దృష్టి సమస్య తీసుకుని ఆ బ్రిడ్జ్ కూడా శాంక్షన్ అయింది సార్.
నాగాయలంక మండలం ఎదురుమొండి ప్రాంతంలో దిగువకి వెళ్ళే గ్రామాలు రెండు ఇబ్బంది పడుతున్నాయి సార్.
అది నాబార్డు కూడా శాంక్షన్ అయింది. అది కూడా
తమరు ఇప్పుడు దీనికి 40 crores పెట్టారు సార్.
పెట్టామా?
పెట్టారు సార్. ఎదురుమొండి టు గొల్లమంద అది చెప్తున్నారా?
ఏం చెప్పండి.
Bridge sir, bridge.
అంటే ఈ శాస్కీ ఫండ్స్ ద్వారా దాదాపు ఒక 80 కోట్లు కేటాయించడం జరిగింది. దాంట్లో ఉందా ఇది? దాంట్లో ఉందండి. Thank you sir, thank you.
గొల్లమందకి అంతా కూడా కృష్ణానదిలో కోసుకుపోయింది.
కొంచెం కొంచెం పక్కన, కొంచెం కొంచెం మీరు పక్కన, కొంచెం మీరు చేయి తీసి
కోసుకుపోతే తర్వాత కలెక్టర్ గారు నేను వెళ్ళి చూడటం తీసి వారు చూపించిన వెంటనే వారితో
అంటే అంటే ప్రత్యేకించి నా దృష్టికి తీసుకొచ్చారు మన మన ప్రసాద్ గారు కానీ మన బాలశౌరి గారు కానీ మా దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా ఎదురుమొండి గొల్లమంద నాగాయలంక మండలంలోది ప్రత్యేకించి అక్కడ ఈ కోతకు గురైపోయింది.
కోతకు గురైన దాన్ని
మనం ఏం చేయాలంటే దానికి రోడ్డుకి 13.8 కోట్లతోటి నిన్నే టెండర్స్ కూడా పూర్తి చేసాం.
శాంక్షన్.
10,000 మందికి దీనివల్ల లబ్ధి ఉంటుంది. అలా 5 లంక గ్రామాలు జింకపాలెం, గొల్లమంద, బ్రహ్మయ్య గారి మూల, ఎదురుమొండి, ఈ ఎందుకంటే వీటికి చాలా సహాయపడుతుంది. ఇవన్నీ ఒకప్పుడు వర్షం వస్తే కట్ అయిపోతాయి ఇప్పుడు దాకా. ఇప్పుడు త్వరలోనే దీనికి బ్రిడ్జ్ చేయటం వల్ల పరిష్కారం.
ఆక్వా రైతుల పరిస్థితి ఏంటి సార్? ఆక్వా రైతులకు ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు ఈ గాలివాన వల్ల.
కొన్ని మునిగిపోయినాయి సార్.
ఇప్పుడే చెప్పారు కదా, చాలా
ఎంత మునిగిపోయినా మా సార్కే మా ఓటు సార్.
సార్ అది ఎగ్జామ్ నో టీమ్స్.
మీరు చెప్పండి.
ఒక నిమిషం, ఒక నిమిషం,
లేదు అలా కాదు, మీరు రెలవెంట్ క్వశ్చన్.
ప్రభావం బాగా ఉంది సార్.
ఒక నిమిషం. ఆక్వా రైతులు కూడా టీమ్స్ పెట్టాము యాక్చువల్లీ. దానిపైన ప్రిలిమినరీ రిపోర్ట్ చేసి పంపిస్తాం.
We will address it. అంటే మేము దేని నుంచి పారిపోయేది కాదు, కానీ అంటే నాకు ఇప్పుడే మీరు చెప్పారు.
అడ్వైస్.
పారిపోతుంది కదా సార్ ఆయన.
అంటే ఇక్కడ అంటే ఆక్వా అనేది మేజర్లీ నేను వెస్ట్లో చూస్తాను తప్ప ఇక్కడ తక్కువగా
లేదు సార్, ఇక్కడ చాలా పెరిగిపోయిందండి
సార్ ఇక్కడ కూడా
అదే చూస్తా ఉన్నాను, దారిలో పెరిగిపోతా ఉన్నాయి.
ఈ మధ్యలో పెరిగిపోయింది సార్. పంట అంటే సార్ సార్.
దివిసీమలో కూడా చాలా ఆక్వా ఉంది సార్.
అమ్మ జరగండి.
మధు.